అయితే మొన్నటిదాకా కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు, కేసీఆర్ అరెస్ట్ చేయబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తూ ఉన్నారు, ఇక బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయినట్టేనా పని అన్నట్టుగా నానా రకాలుగా చాలా మంది మాట్లాడడం కూడా జరిగింది. అయితే దానిపైన కేటీఆర్ గారు చూశారు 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 ఒకటేసారి కౌంటర్ ఇచ్చి పడేశాడు. ఇచ్చిందే కాకుండా రేవంత్ రెడ్డి ఇంకో యాభై ఏళ్ళు కూడా జైలు నుంచి బయటికి రానే శుభవార్తను కూడా తీసుకొచ్చాను. అదేందో మీరే వినండి. ఐదు లక్షల కోట్ల bhuscam, దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణానికి తెరలేపిన రేవంత్ ముఠా. రేవంత్ ముఠా పాలసీ క్యాబినెట్ ఆమోదం పొందకముందే భూములు డీల్స్, అన్నదమ్ములు అనుచరులు కోసమే పాలసీలు తెచ్చిన రేవంత్ లక్షల కోట్ల భూమిని అప్పనంగా అప్పగించేందుకు ప్లాన్, ప్రజల నుంచి సేకరించిన భూమి ప్రైవేటుకు సంతర్పణ, ముప్పై శాతం ఎస్ఆర్ఓ రేట్లకు రెగ్యులరైజ్, అవినీతికి పరాకాష్ట. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక పాలసీ కేటాయింపుల రద్దు. మెగా భూ కుంభకోణంపై కేంద్రంలోనే బీజేపీ స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పాలసీని ఉపసంహరించుకోవాలి, లేకపోతే ప్రజల పక్షాన బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ముస్లిం ఖబ్రస్థాన్కు జాగా లేదట, హైదరాబాద్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టడానికి భూమి లేదట, కానీ భూదందాలు చేయడానికి మాత్రం తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు ఉన్నాయా? అందులో ఏడు వేల ఎకరాలు స్వాధీనం చేసుకొని దందాల కోసం కాకుండా ప్రభుత్వ ప్రజా అవసరాల కోసం వెచ్చించాలి. లేదంటే వేలం వేసి వచ్చిన ఆదాయాన్ని ప్రజా సంక్షేమానికి వెచ్చించాలి. అంతేగాని కొందరికి అప్పనంగా దోచిపెడుతూ రియల్ ఎస్టేట్ దందా చేసుకుంటామంటే మాత్రం చూస్తూ ఊరుకోం. నన్ను అరెస్టు చేసే ధైర్యం రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి చెయ్యరు. ఈ రేస్ కేసులో ఏమీ లేదని ఆయనకు కూడా తెలుసు. ఏ తప్పు చేయలేదు, లైవ్ డిటెక్టర్ టెస్టుకైనా రెడీ. దానం నాగేందర్తో రాజీనామా చేయించి కడియంను కాపాడేందుకు రేవంత్ యత్నం. మీడియాతో చిట్చాట్లో కేటీఆర్. చూశారు కదా ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి డ్రామాలు చేశాడో అన్నిటినీ. రేవంత్ రెడ్డి భారతదేశంలో ఎవరు కూడా ఇంత పెద్ద స్కామ్కి పాల్పడి ఉండరు. మేబీ ఎవరు పాల్పడతారు? అదాని కానీ, లేకుంటే నరేంద్ర మోడీ యొక్క అనుచరులు, దోస్తులు కానీ, అలాంటి వాళ్ళు దీనికి పాల్పడతారు. కానీ మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి యొక్క కుటుంబమే, రేవంత్ రెడ్డే ఈ భూకంప కోణానికి పాల్పడింది. దగ్గర దగ్గర ఏడు వేల ఎకరాలను కబ్జా చేసి అమ్ముకునే ప్రయత్నం, వచ్చిన డబ్బులతో ప్రజా సంక్షేమాల కోసం దేనికోసం వాడట్లేదట. దాన్ని సపరేట్గా ఏదో బ్యాంకులో దాచుకుంటున్నట్టు ఇన్ ఇన్ఫర్మేషన్ని కేటీఆర్ గారు బయట పెట్టడం కూడా జరిగింది. అందుకనే తెలంగాణ సమాజం సమాజం మేలుకోవాలి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఎంపీగానో ఒక మినిస్టర్గానో ఏదో బాధ్యతలు నిర్వహించిన మనిషి కాదు. ఏ పదవుల్లో గెలిచినా కూడా భూములు కబ్జా చేసే కార్యక్రమాలు, ఆ వ్యవహారాల్లో లెక్కలేని కుంభకోణాలు చేసే వ్యవహారాలు గిది చేశాడు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు న్యాయం చేసే కార్యక్రమాలు చేయలేదు. ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి జైలుకు పోవుడు పక్కా అనేది కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు. మరి మొన్నటిదాకా ఏం ఆధారాలు లేకుండా కేటీఆర్ గారిని జైలుకు పంపాలి, అది చేయాలి ఇది చేయాలనుకుంటే ఏ విధంగా రేవంత్ రెడ్డి డ్రామాలు ఆడాడో ఆ తీరుగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి జైలుకు పోయేటట్టుగా బాగోతాల్ని, వీళ్ళ యొక్క అధికార దుర్వినియోగాన్ని అన్ని బయటపెట్టి డబ్బులు ఏ విధంగా ఖతం చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అన్ని కేటీఆర్ గారు ఫటాఫట్ బయటకు పెట్టేశారు. ఎవడన్నా చేశాడా? తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అప్పనంగా అప్పగించేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మేసి ఈ కార్యక్రమాలు చేద్దామని చూస్తూ ఉన్నారు.